సో ఇప్పటికే హర్యానాలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా ఆల్మోస్ట్ డిక్లరేషన్ అయిపోయింది. యా, హర్యానాలో కొంత టఫ్ కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. The latest update చూడాలి ఎట్లాంటి పరిస్థితి ఉందో. Haryana కొంత అటు ఇటుగా దోబుచ్చులాడుతున్నట్టు కనిపిస్తోంది. రైట్, భారతీయ జనతా పార్టీ 40 స్థానాల్లో హర్యానాలో అనూహ్యంగా పుంజుకుంది. This the completely different swing మనకు కనిపిస్తోంది. అనూహ్యంగా బీజేపీ 40 స్థానాలకు కనిపిస్తోంది. సో అక్కడ నాయబ్ సైని ముందంజలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి రాష్ట్ర ముఖ్యమంత్రి. సో బీజేపీ 40 స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ 37 స్థానాల్లో హర్యానాలో కనిపిస్తోంది. అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ పుంజుకుంది. సో ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనుకున్న అఫ్కోర్స్ ఒక 2-3 స్థానాలు అటు ఇటుగా ఉన్నా కానీ కొంత టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. రామ్మోహన్ రావు గారు మనతో పాటు ఉన్నారు. బండా రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు,
శ్రీకాంత్ గారు,
యా, కొంచెం దోబూచులాట కనిపిస్తోంది Haryana.
సరే
అఫ్కోర్స్ అంటే ముందు నుంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఉన్నారు. ఇప్పటికే సంబరాలు స్టార్ట్ అయ్యాయి. బట్ ఈ టైంకు ఈ క్షణం మాత్రం కొంత భారతీయ జనతా పార్టీ ఒక కాంగ్రెస్ దాటి 3 స్థానాల్లో ముందంజలో ఉంది. అంటే 40 స్థానాల్లో బీజేపీ కనిపిస్తోంది. బట్ మనం మన చర్చలు కానీ వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ ఈ కనిపిస్తున్నటువంటి ట్రెండ్స్ కానీ ఎట్లా చూడొచ్చు?
శ్రీకాంత్ గారు, మీకు మరి రామరెడ్డి గారు కూడా కొత్తగా వచ్చారు, వారికి ఇప్పుడు నమస్కారం. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయి. అలాగే Haryana విషయంలో నేను మొదటి నుంచి చెప్తున్నాను, మనం గతంలో మాట్లాడుకున్నప్పుడు కూడా 50 సీట్లు ఎవరికి దాటకపోవచ్చు అన్నాను. 60, 70 అని. ఈ ఎగ్జిట్ పోల్స్ కూడా ఎట్లా ఊహించారంటే 15 ఎక్కడ, 30 ఎక్కడ, 40 ఎక్కడ, 65 ఎక్కడ. అంటే ఇది అది చెప్పాను కదా, గుర్రం ఎగురాను వచ్చి అనే ఊహగా ఉంది. ఇవన్నీ ఎగ్జాక్ట్ పోల్స్ అయితే కావు ఎగ్జిట్ పోల్స్. కనుక ప్రజల నిజమైన అభిప్రాయం ఇప్పుడు తెలుస్తున్నది. దీనిలో 40 సీట్లకు గనక హర్యానాలో బీజేపీ చేరుకుందంటే బీజేపీ గవర్నమెంట్ గ్యారంటీ, సమస్య లేదు. మిగతా 6 సీట్లు ఎట్లాగో వస్తాయి వాళ్ళు వీళ్ళు కలుపుకొని. ఒకవేళ 40 లోపు, 40 దాటి ఎవరు వస్తారు, కాంగ్రెస్ పార్టీ వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఎవరు వస్తారని దాన్ని బట్టి ఉంటుంది. నేను రెండవది ఇన్కమ్ ఏదైతే ఈ 10 ఏళ్ల వ్యతిరేకత ఉన్నా ఒకటో కృష్ణుడు పోయి రెండో కృష్ణుడు వచ్చినా మూడో కృష్ణుడు రాలే. కొంత హర్యానాలో బీజేపీ పార్టీ ఒక తప్పిదం ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పిదమే బీజేపీ దేశవ్యాప్తంగా చేస్తుంది. ఫిరాయింపుల విషయంలో కానీ లేకుంటే ఇట్లాగా ముఖ్యమంత్రులు మార్చే విషయంలో కానీ కొన్ని లక్షణాలు కనపడ్డాయి. కానీ రెండు ఒకటే అనుకున్నప్పుడు ప్రజల స్పందన వేరుగా ఉంటుందని అర్థమవుతుంది.
అవును
కాంగ్రెస్కి ఏమైనా నష్టం జరిగిందంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ వరకు జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు చెప్పాను ఆశాగారు ఉన్నప్పుడు 15 సీట్లలో మన ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న 15 సీట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ 1-2% ప్రభావం చూపెడుతుంది.
అవును
కాంగ్రెస్ పార్టీ అతిగా పోయి ఆ మిత్రపక్షాన్ని దూరం చేసుకుంది అంటున్నాను. అందుకని వాళ్ళు చేసే పోటీ చేసే సీట్లన్నీ కూడా మీకు ఢిల్లీ చుట్టుపక్కల సీట్లలో ఎక్కువ పోటీ చేశారు.
అవును.
అంటే ప్రభావం లేదు వాళ్ళతో, ఏం కాదు జైల్లో ఉన్నారు కదా మనకు కేజ్రీవాల్ అనుకున్నారు. కానీ అది కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది నేను అనుకుంటున్నాను. అంటే మిత్రులను కలుపుకపోవడంలో, మిత్రుల సహకారం తీసుకోవడంలో కాంగ్రెస్ వెనకబడలేదు. అందుకని వాళ్ళ ఈ రిజల్ట్స్ తారుమారు అవుతున్నాయి.
ఇవాళ పొద్దున 9 గంటల వరకు కూడా హర్యానాలో కాంగ్రెస్ వస్తుందని ఇప్పుడు వేణుగోపాల్ వెళ్తున్నారు అనుకున్నప్పుడు చూస్తే 40 సీట్లు కనుక బీజేపీ దాటితే ఖచ్చితంగా బీజేపీ మూడోసారికి హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఇప్పుడు మనకు జమ్మూ కాశ్మీర్లో కూడా సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం వస్తుంది అనిపిస్తుంది నాకైతే. అంటే ఇప్పుడు ఎన్సీపీ మన నేషనల్ కాన్ఫరెన్స్ అట్లాగే మనకు కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉన్న 40 సీట్లు దాటే అవకాశం ఉంది అనిపిస్తుంది. అట్లా ఒకవేళ 40 దాటక కాంగ్రెస్ పార్టీ మనకు జమ్మూ కాశ్మీర్లో 35, 36కు పరిమితమై చేస్తే 40 దాటితే పీడీపీ బీజేపీకి మద్దతు ఇస్తుంది. 9 మంది నుంచి 10 మంది దాకా అంటే ఇండిపెండెంట్లు మారుతున్నారు, అదర్స్ అనేది అటు ఇటు మారుతున్నారు కనుక అదర్స్ లో కొందరు నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటుండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద సీట్లు గెలుచుకోకపోవచ్చు.
అవును అవును
అందుకని ఇప్పుడు బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది మనకు జమ్మూ కాశ్మీర్లో, మిగతా పార్టీలన్నీ ఏదో కలగలిపి చేసినాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
కనుక బీజేపీ కనుక 35 నుంచి దాటిందంటే ఆటోమేటిక్గా బీజేపీకి ఎడ్జ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 5 సీట్లు నామినేటెడ్ ఉంటాయి, ఓ 5 సీట్లన్నా 4, 5 పీడీపీ ఎన్సీపీకి అయితే మద్దతు చేయదు, నేను నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి అయితే మద్దతు చేయదు. అంటే వాళ్ళ మధ్యన శత్రు శత్రు మిత్రుడు ఎట్లాగూ శత్రువు ఉన్నాడు కనుక కాంగ్రెస్ పార్టీ పట్ల ఇష్టం ఉన్న పీడీపీ ఎన్సీ మన నేషనల్ కాన్ఫరెన్స్ మద్దతు చేయలేకపోవచ్చు కనుక ఆ దాని మొగ్గు ఇటువైపే ఉంటుంది. గతంలో 2014లో వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా పీడీపీను బీజేపీ. అట్లా చూసుకుంటే ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడే అవకాశం అయితే ఉన్నదనిపిస్తుంది నాకు. ఈ మొత్తం ఎన్నికల ఆటలో ఆశల పల్లికల అభ్యర్థులు, ఊహల ఉయ్యాలలో ఇప్పటిదాకా ఓల్లాడిన పార్టీలు కొంచెం తారుమారై గందరగోళ పరిస్థితి ఉన్నది. ప్రజల తీర్పు అంతిమం అనేది మన దానికి ఈ సర్వేలన్నీ ఎగ్జిట్ పోల్స్, ఎగ్జాక్ట్ పోల్స్ కావనే దానికి మంచి ఉదాహరణగా ఈ రెండు ఎన్నికలు మారుతాయి అనుకుంటున్నాను. ఈ రెండు ఎన్నికల తర్వాత మాత్రం మహారాష్ట్ర, జార్ఖండ్, అట్లాగే ఢిల్లీ ఎన్నికల మీద కొంతవరకు అయితే ఫలితం ప్రభావం ఉంటుంది అనుకుంటున్నాను. ఇది కలిపి జరిగితే ఇంకో రకంగా ఉండేది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనే దాన్ని బట్టి మిగతా మూడు రాష్ట్రాల ప్రభావం కూడా ఉంటుంది నేను అనుకుంటున్నాను.
Exactly right, thank you. Welcome back to you sir. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ప్రస్తుతానికి హర్యానాలో ఒక పోటాపోటీ వాతావరణం కనిపిస్తోంది. ఇప్పటి వరకు వెనకడుగులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. 42 స్థానాలు ముందంజలో కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ 39 స్థానాల్లో కనిపిస్తోంది. ఐఎన్ఎల్డి ఒక స్థానంలో ఉంది. జేజీపీ ఇందాక 2 ఉండే ఇప్పుడు 0కి వచ్చేసింది. సో అనూహ్యంగా టర్న్ తీసుకుంటోంది భారతీయ జనతా పార్టీ, చాలా దూకుడుగా ప్రదర్శిస్తుంది. ఒక టఫ్ ఫైట్.